మన జననం సాధారణమైందే కావచ్చు, కానీ మన జీవితం మాత్రం ఒక చరిత్ర సృష్టించేదిలా ఉండాలంటారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈ సూక్తిని బెక్కెర్ రామరెడ్డి గారికి అన్వయిస్తే అది అక్షరాల సత్యమవుతుంది. ముఖ్యంగా వారు అర్ధ శతాబ్ద కాలంగా వ్యాపార రంగంలో చాలా దిగ్విజయవంతంగా ఒక్కో మెట్టు ఎక్కుతూ ముందుకెళ్తూ ఇంటింటై ఇంతింతై వటుడింతై బ్రహ్మాండమంతై అన్నట్టుగా ఈరోజు ఆయన అద్భుతమైనటువంటి విజయాన్ని మనం కళ్ళారా చూస్తున్నాం. దాదాపు యాభై ఏళ్ళ అంటే తన తండ్రి వారసత్వాన్ని వ్యాపారంలో పుణికిపుచ్చుకొని ఈరోజు ఎంతోమంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఆయన స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈరోజు శ్రీరామ జయరామ సంస్థలు యాభై సంవత్సరాలు దాటి యాభై ఒకటవ వార్షికోత్సవం జరుపుకుంటుంది. ఈ సందర్భంగా ఈ సంస్థ ఎలాంటి విజయాల్ని దక్కించుకుంది అనేటటువంటి విషయాన్ని మనతో పాటుకున్నటువంటి బెక్కర్ రామరెడ్డి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్కారం. ముఖ్యంగా మహబూబ్నగర్ లెజెండ్ అని చెప్పి మీరు చెప్తున్నారు, ఈ చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
అన్నా నేను తిరుగుతాను అయ్యా, నువ్వు తిరుగుతున్నావు.
ప్రైడ్ ఆఫ్ మహబూబ్నగర్ ఒక అర అర శతాబ్ద కాలంగా మీ తండ్రి గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇంత పెద్దగా ఈ సంస్థని ఇంత విస్తరించేలా ఎలా కృషి చేశారు?
ముఖ్యంగా ప్రతి వ్యాపారానికి కస్టమర్ అనేది చాలా ఇంపార్టెంట్. కస్టమర్ సర్వీస్ చేస్తే ఏ కంపెనీ అయినా సరే, ఏ బిజినెస్ అయినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది మా నాన్న నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఆయన మెకానిక్గా ఊరూరు తిరిగి ప్రతి రైతుకు సేవలు అందించారు. ప్రతి ఊళ్ళో ఇంజను అంటే ఎద్దులతోటి మూట కొట్టే టైంలో ఇంజన్ ఫిట్ చేసింది మా నాన్నగారు. ప్రతి ఊరికి తిరిగాడు,
పాలమూరు పింజంని పరిచయం చేశారు.
నడుచుకుంటూ తిరిగాడు, సైకిల్ మీద తిరిగాడు, తర్వాత మోటార్ సైకిల్ మీద తిరిగాడు. ఆయన కస్టమర్ బేస్ని నేను దానిపైన ఒక బిల్డింగ్, ఒక బిజినెస్ ఆర్గనైజేషన్ డెవలప్ చేశాను. దాంట్లో ఉన్నటువంటి మెయిన్ పిల్లర్స్ ఏంటంటే working capital, man power, company, తర్వాత కస్టమర్. ఇరవై అప్లికేషన్స్ వరకు వస్తే కూడా కంపెనీ వాళ్ళు నన్ను చూజ్ చేసుకున్నారు. ముఖ్యంగా నాకున్న rural market base, customer base, మా సర్వీసు చూసి వాళ్ళు సెలెక్ట్ చేశారు.
మారుతిలో ఇప్పుడు సేల్స్ ఎలా ఉన్నాయి సార్? ఏమన్నా
మారుతిలో మాది సేల్స్ మహబూబ్నగర్లో బాగుంది. మారుతిలో వాల్యూమ్స్ తోటి పోటీ పడలేము, ఎందుకంటే వరుణ్ మోటార్స్ ఉంది, వాళ్ళు సంవత్సరానికి ముప్పై ఆరు వేల కార్లు అమ్ముతారు. నేను రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముతాను. కానీ ఇక్కడ తేడా ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసము ఆల్ ఇండియాలో జీరో కస్టమర్ కంప్లైంట్ ఉన్న డీలర్షిప్ మనది.
అంటే ముఖ్యంగా టీవీఎస్ అనేటది మనకు ఎలా వచ్చింది సార్?
టీవీఎస్ కూడా అప్పుడు ఎయిటీ ఫోర్లో ట్రాక్టర్ తర్వాత ఎయిటీ ఫోర్లో అప్లై చేస్తే ఆ కంపెనీ కూడా మనకు డీలర్షిప్ ఇచ్చారు.
ఇప్పుడు ఎలా ఉంది సార్ టీవీఎస్తో జర్నీ?
టీవీఎస్ చాలా బాగుంది, కంపెనీ is excellent.
అంటే ముఖ్యంగా ఈరోజు ఉండేటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వీళ్ళందరికీ కూడా మీ జీవితం నిజంగా ఒక పాఠ్యాంశం సార్. అంటే ఒక లెసన్, ఒక యూనివర్సిటీలో మనకు ఒక ఒక నార్మల్ ఒక సాధారణ స్థాయి నుంచి అద్భుత అద్భుతమైనటువంటి స్థాయికి చేరినటువంటి ఒక రీసెర్చ్ స్కాలర్ మీ లైఫ్, రీసెర్చ్ స్కాలర్ తీసుకోవాల్సి చూజ్ చేసుకోవాల్సిన లైఫ్ మీ జర్నీ. మీ జర్నీ అంటే మీ జర్నీ కానీ మీ లైఫ్ కానీ మీ అబ్స్టాకిల్స్ కానీ రేపు యువతకు అంటే ఈ ప్రోత్సాహాన్ని నింపే దిశ వైపుగా మీ జీవితాన్ని కూడా ప్రొజెక్ట్ చేసే బాగుంటుంది.
అది జనరల్గా బిజినెస్లో మనం ఒకరు చెప్పేది ఒకరు వినరు. వాళ్ళు ప్రతి ఒక్కరు మేమే రైట్ అని చెప్పని అనుకునేటువంటి యాటిట్యూడ్ ఉంటుంది. తర్వాత దెబ్బతిని చేయి దా పరిస్థితి చేయి దాటిన తర్వాత సలహా కోసం వస్తారు, అప్పుడు ఏం చేయలేని పరిస్థితి. నేను అది ఆ సైడు నేను ఎక్కువగా ఆలోచన చేయడం లేదు. ఇక్కడ రెండే విషయాలు నేను తీసుకున్నాను చారిటీ కింద. ఒకటి ఐటీఐ పిల్లలకు మాతోటి ట్రైనింగ్ ఇచ్చి జాబ్లు ఇవ్వాలనేది ఒకటి పెట్టుకున్నాను. రెండోది హాస్పిటల్ స్టార్ట్ చేశాము. పేదోళ్ళకందరికీ కూడా చిన్నదానికి చిన్నదానికి హాస్పిటల్ డాక్టర్లతో పోయి ఖర్చు పెట్టుకోకుండా మనతోటి ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం. త్వరలో ఒక హాస్పిటల్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ కూడా సత్యసాయి ఆరోగ్య కేంద్రం శాంక్షన్ కాబోతుంది. అది వచ్చిన తర్వాత నేను ప్రజలకు ఆ విధంగా సేవ చేయాలని నేను అనుకుంటున్నాను.
సార్ రామిరెడ్డి గారు అంటే ఒక వైపుగా వ్యాపార రంగంలో బిజీగా ఉంటూనే సడన్లీగా ఒకసారి అప్పుడు లోక్సత్తా నుంచి మీరు రాజకీయాల్లో కూడా ఎంట్రీ తీసుకున్నారు. మళ్ళీ ఆ రాజకీయ జర్నీకి కామా పెట్టారా లేకపోతే ఫుల్ స్టాప్ సార్?
ఫుల్ స్టాపే అనుకోవాలి. ఎందుకంటే ఈయన లోక్సత్తాలో అప్పుడు నేను ఆ సిద్ధాంతాలు నచ్చి నేను పోటీ చేశాను జేబీ గారు చెప్పడం వల్ల. కానీ ఈ రాజకీయంలో ఎప్పుడైనా సరే ప్రతి మనిషి ప్రతి రంగంలో పర్ఫెక్ట్ కాలేడు. వెళ్ళి అక్కడ ఈ రాజకీయాల్లో నేను ఇప్పుడు నేర్చుకొని చేసే లోపల నా టైం అయిపోతుంది. కాబట్టి దేంట్లో పర్ఫెక్ట్ ఉన్నామో మన స్ట్రెంత్ మీద ఆడడం బెస్ట్. మన వీక్నెస్ మీద వెళ్ళి మనం దెబ్బతినకూడదు.
అన్నగారు కూడా బాలకృష్ణారెడ్డి గారు కూడా చైర్మన్గా మన మహబూబ్నగర్కు ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందించారు. కాబట్టి ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత అంటే ఇవన్నీ కూడా పిల్లలకు అప్పగించి సామాజిక సేవ వైపు అటువైపు రాజకీయాలు సరైన వేదిక కదా.
సామాజిక సేవతోటి ఎన్నైనా చేయొచ్చు అనేది నేను నమ్ముతున్నా. రాజకీయాలు వస్తే దానికి చాలా కట్టుబాట్లు ఉంటాయి. తర్వాత ఆ గేమ్ రూల్స్ సపరేట్ ఉంటాయి. అవి నేర్చుకొని నేను చేసేటంత ఓపిక ఇప్పుడు లేదు. అదే టైం ఇప్పుడు నేను సామాజికంగా ఒకవేళ నేను టైం ఇస్తే చాలామందికి హెల్ప్ జరుగుతుంది.
అంటే ఈ మూడు నాలుగు దశాబ్దాల్లో మీరు మీ మీ ఎంప్లాయీస్ అంటే ముఖ్యంగా ఒక ఆర్గనైజేషన్ సక్సెస్ కావాలంటే ఎంప్లాయీస్ కూడా చాలా, అంటే ఎంప్లాయీస్ ఇంతమంది డెడికేటెడ్గా పనిచేయాలంటే ఒక బాస్గా మీరు వాళ్ళ మీద చూపించే ప్రేమ, అభిమానం ఇవన్నీ కూడా కారణమవుతాయి సార్. మీ ఎంప్లాయీస్ ఎలా మీ సక్సెస్లో కాంట్రిబ్యూట్ అయ్యారు?
అంటే మా ఎంప్లాయీస్ అందరినీ కూడా డిసిప్లిను, ఆ తర్వాత లవ్ అండ్ అఫెక్షన్ తోటే నేను తీసుకెళ్తున్నాను. వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా మేము హెచ్ఆర్ డివిజన్ నుంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. నేను హాస్పిటల్ పెట్టిన తర్వాత దాదాపు ఐదు వందల మందికి మొదలు టెస్టులు వాళ్ళకే చేయించాను నేను. ఎందుకంటే దాంతో కొన్ని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ తెలియవు వాళ్ళకు, అవి బయటికి వచ్చినాయి. సో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని జాగ్రత్తగా చూస్తున్నాం. అట్లా ఎంప్లాయీస్ కూడా మనుషులే, వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. మనం దాన్ని గమనించి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎప్పుడు మన వెంబడి ఉంటారు.
శ్రీరామ ల్యాండ్ మార్క్ సార్ అంటే ప్రతి ఒక్కరికి సరసమైనటువంటి ధరల్లో మనం కంపారిటివ్లీ చూసుకుంటే కార్పొరేట్ సంస్థల కంటే చాలా తక్కువ ధరలో అద్భుతమైనటువంటి విల్లాస్ ఇస్తున్నారు సార్. అదే ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంది సార్?
ఫస్ట్ ఫేజ్ బాగా సక్సెస్ అయింది. నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కూడా చేస్తున్నాం. దాని సబ్జెక్ట్ నేను మళ్ళీ నేను డీటెయిల్గా దానికి ఎక్కువ టైం కావాలా, డీటెయిల్గా నేను తప్పకుండా చేస్తాను.
దాంతోపాటుగా మేడం ఉన్నారు సార్. ఈ మీ సక్సెస్ మీ జర్నీలో మేడం ఎలాంటి సహకారం అందించారు?
ఎలాంటి సహకారం అంటే ఆమె లేనిది నేను లేనే లేదు. అందుకే కదా కంపెనీలో కూడా జయరామ అని పెట్టుకున్నాను. <laughs> విజయలక్ష్మి కాదు, జయలక్ష్మి, జయలక్ష్మి.
విజయలక్ష్మి గారు, జయరామ
సో.
మేడం చెప్పండి, అంటే చివరగా సార్ ఒక కొన్ని లక్షలాది మంది యువతకు ఈరోజు ఒక సాధారణమైనటువంటి స్థాయికి నుంచి వచ్చి ఈరోజు ఎంతోమంది స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తున్నారు. సార్ జర్నీని ఎలా చూస్తారు మేడం? యాభై సంవత్సరాల్లో ఇంత అద్భుతమైనటువంటి సామ్రాజ్యాన్ని, వ్యాపార సామ్రాజ్యాన్ని వారు నిర్మించారు.
ఇంకా వాళ్ళ నాయన స్ఫూర్తితోనే ఏది చేసినా పాజిటివ్గా చేస్తారు. అంటే ఆయన నమ్మిన సిద్ధాంతం ఆయన ఫాలో అవుతాడు. ఒకరి కోసము ఇతరుల కోసం కాకుండా తను ఏం చేయాలనేది తన లక్ష్యం గోలు పెట్టుకొని తన వరకు తన కమిట్మెంట్ మీద వెళ్తాడు. కాబట్టి ఆయన అడుగులు ఇట్లా విజయం వైపు వెళ్తున్నాయి.
జీవిత భాగస్వామిగా మీరు వారిని ఎలా సక్సెస్?
ఇక నేను వాళ్ళ సక్సెస్ అంటే నేను అన్నీ చూసుకుంటూ వస్తున్నాను. ఇక్కడే నా ఆల్మోస్ట్ పెరిగి పెద్దగా అయ్యి అంటే వాళ్ళతో పాటు నేర్చుకున్న అట్లాంటి ఏజ్లో వచ్చాను. కాకపోతే అన్నీ తనతో పాటు ఈరోజు అన్నీ ప్రతి దాంట్లో అడుగులు అడుగేసినాం కాబట్టి ప్రతిదీ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఏదున్నా సార్ పాజిటివ్గా ఓపెన్గా తను ఏమో చేయాలనుకున్నాడో అదే చేస్తాడు. అంతేకాని ఇతరుల కోసము ఏదో భయపడి మనం తప్పు చేయనంతవరకు ఎవరికి భయపడలేదని అన్నీ ఓపెన్గా చేస్తాడు. కాబట్టి ఏది చేసినా హార్ట్ఫుల్గా చేస్తాడు. అది మంచికి జరుగుతుంది, అన్ని మంచి జరుగుతుంది. అదే.
Thank you ma'am. ఇది రామరెడ్డి గారి జీవిత ప్రయాణంలో ఆయన విజయ ప్రస్థానం ఏదే ఎలా ఉందనేటటువంటి వారి మాటల్లోనే విన్నాం. నిజంగా రామరెడ్డి గారు ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించడంలో ఒక్కో ఇటుకను పేరుస్తూ ముందుకెళ్తే ఒక సౌధం ఎలా నిర్మితమవుతుందో, అలాగే చాలా జాగ్రత్తగా క్రమశిక్షణాయుతంగా ఈ వ్యాపార ఒక నారం ఒక సాధారణ స్థాయి నుంచి ఒక చరిత్ర సృష్టించేటటువంటి లీడర్గా ఆయన ఎదిగినటువంటి ప్రస్థానం.